పదే 10 నిమిషాల్లో గోధుమ పిండి రవ్వ దోశ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కనుక చేసుకున్నారంటే పదే 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్, అలానే మీకు కూడా ఎప్పుడైనా పప్పు నానపెట్టలేదా అనేసి టెన్షన్ లేకుండా ఇలా చేసుకున్నారంటే 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చేస్తారా మరి? చేయాలంటే ఎలా చేయాలో తెలుసుకోవాలి కదా, ఈ వీడియోలో తెలుసుకుందామా మరి? పదండి, ఈ వీడియోలో ఈ దోశని ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు గోధుమ నూక. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి, ఒకేసారి వేసి కలుపుకోకూడదు. ఇలా ఉండలు మొత్తం లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. చూసారా, ఇలా వచ్చింది కదా, ఉండలు లేకుండా ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని దీంట్లోకి ఉల్లిపాయని అయితే ఇప్పుడు వేయించుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అన్నట్టు ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను పెట్టినవన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తుంటాయి వీడియోస్. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయింది. ఆయిల్ వేడైపోయింది కదా, ఇప్పుడైతే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చిని ఉల్లిపాయలు బాగా వేయించుకుందాం. కొత్తిమీరని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పదే 10 నిమిషాల్లో రవ్వ దోశ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీరను వేసి బాగా కలుపుకుందాం.
ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం కలర్ కోసం. పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని కలుపుకుందాం. జీలకర్ర వేయడం వల్ల దోశ టేస్ట్ అయితే పెరుగుతుంది. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని చల్లగా అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో వీటిని కలుపుకుందాం. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది కదా, మూత తీసుకొని మనం పిండి నానిందో లేదో చూసుకుందాం. చూసారా, నూకైతే నానిపోయింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇందులో వేసి బాగా కలుపుకుందాం ఒకసారి. ఈ ఉల్లిపాయలు వేయడం వల్ల దోశ అయితే టేస్ట్ వస్తుంది, అందుకోసమనే ఇలా వేయించి అయితే నేను వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా కొద్దిగా వాటర్ పడతాయి. రవ్వ దోశ కదా, ఎంత పలచగా ఉంటే అంత బాగుంటుంది. ఇంకా కొద్దిగా వాటర్ పడుతుంది. ఇలా ఎంత పలచగా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ప్యాన్ అయితే వేడైపోయింది. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం దోశ పిండిని ఇంకొకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా వేసుకున్నామంటే మనకి దోశ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే ఇలా పైనుంచి వేసుకోవాలి. చాలా సింపుల్ అండి ఈ గోధుమ పిండి రవ్వ దోశ. ఇప్పుడు ఈ దోశని రెండో వైపు ఇలా టర్న్ చేసుకుందాం. ఇప్పుడు ఈ దోశ అయిపోయింది కదా, ఈ దోశని తీసుకొని ఇంకో దోశని కూడా అలానే చేసుకుందాం. బాగా కలుపుకొని వేసుకోవాలి. ఇలా కనుక చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలకి ఇలా చేసి పెట్టారు అనుకోండి, మీరు చేస్తూనే ఉండాలి. అన్ని దోశలు అయితే తినేస్తూ ఉంటారు, అంత బాగుంటాయి ఈ దోశలు. నేనైతే ఎప్పుడూ చేయలేదు, ఎలా వస్తాయో ఒకసారి కొత్త ఎక్స్పెరిమెంట్ చేద్దామని చేశాను. టేస్ట్ అయితే సూపర్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇలానే మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు అయితే వేసేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్ ఈ రవ్వ దోశ. గోధుమ పిండి రవ్వ దోశ చాలా అంటే చాలా సింపుల్, ఎవరైనా చేసేయగలరు ఈజీగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంతేనండి గోధుమ పిండి రవ్వ దోశ. నేను దీనికోసం కొత్తిమీర చట్నీ అయితే చేసుకున్నాను. కొత్తిమీర చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, అందుకోసమని కొత్తిమీర చట్నీ కాంబినేషన్ చేసుకున్నాను.